హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to karnataka lo Andhra Ruchulu అండి. ఈరోజు మన రెసిపీ అయితే రసం, టమాటా మిరియాల రసం. ఏంటి రసం కూడా చూపించాలా అనుకుంటారా? తెలియని వాళ్ళు చాలామంది ఉంటారండి, అందుకని ఇది ఒక ఫ్యామిలీకి పొద్దున సాయంత్రానికి సరిపోయే రసం. రెండే రెండు పెద్ద ఈ సైజ్ టమాటాలు 2, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, సరిపడినంత ఉప్పు, నాలుగే నాలుగు వెల్లుల్లిపాయలు, ఓ 3 ఎండుమిర్చి. ఇదిగోండి కరివేపాకు ఇలా చిగురుంటే చాలా బాగుంటుంది. ఇలా చిగురుంటే ఇలా చిగురుతో వేసేసుకోండి, బాగుంటుంది రసానికి. ఇవన్నీ కలిపి ముందర స్మాష్ చేసేసుకోవాలి, ఓకేనండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. పసుపు చూసారా, పసుపు కూడా వేసాను. ఇవే కావాల్సిన రసము. రసం పొడి మనం తర్వాత వేసుకుంటాం అనమాట. ఇది మరిగాక ఇది బాగా పిసికేయాలి. ఇలా చేత్తో ఇలా పట్టుకొని ఇలా బాగా పిసికేయాలన్నమాట. ఎంత పిసికాక మళ్ళీ చూపిస్తా. ఇదిగో చూసారా, చక్కగా ఇలాగా నీట్గా స్మాష్ చేసేసుకోవాలి. చేసేసుకొని ఇందులో వాటర్ పోసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇది మరిగేటప్పుడు, బాగా సలసలా మరిగేటప్పుడు మనం rasam powder వేసుకోవాలి, ఓకేనా? మరుగుతున్నాయి కదా, ఈ మరుగుతున్నప్పుడు rasam powder నేను ఆల్రెడీ ఎప్పుడు rasam powder కొట్టుకొని స్టోర్ చేసుకొని ఉంచుతానండి. ఈ rasam powder ఎలా కొట్టాలి అనేది నాది వీడియో ఉంది, లింకు ఈ వీడియో కింద పెడతాను, మీరు చూడండి, సరేనా? ఏం లేదండి, rasam పొడి అంటే ధనియాలు, కందిపప్పు, జీలకర్ర, మిరియాలు అంతే. చక్క దోరగా వేయించేసుకొని కొట్టుకుంటే గుమగుమాలు ఆడుతూ ఉంటుంది rasam పొడి. అది ఎప్పుడు rasam పొడి వేసానా మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఇది కొంచెం ఇంకొక 5 నిమిషాలు మరగనిచ్చి తాలింపు వేసేసుకుందాం. ఇదిగోండి చారు మరిగిపోయినాయి చూసారా, చక్కగా మరిగిపోయినాయి. ఈ టమాటాలు తీస్తే తీసేసుకోవచ్చు, దీన్ని తీరండి, చక్కగా అన్నంలో కలిపేసుకొని తినచ్చు, మంచిది, అందులో వేస్ట్ ఏం లేదు. ఇదిగోండి కొంచెం జీలకర్ర, మినప్పప్పు అంటే కొంచెం అండి అంతే శాస్త్రానికి, ఆవాలు, మిర్చి అంతే, ఎండుమిర్చి. ఇది కొంచెం దోరగా వేగాలి చక్కగా, చూసారా. ఆయిల్ కూడా ఒక్క స్పూనే, అంటే ఆయిల్ గింట ఉంటుంది కదండి, దాంతో ఒకటి వేసుకుంటే సరిపోతుంది. చారులోకి ఆయిల్ ఎక్కువ పట్టదు, ఎక్కువ ఆయిల్ వేసుకుంటే మోషన్స్ అవుతాయి. ఆ ఒక్క స్పూన్ కూడా ఎక్కువే, కొంచెం తగ్గించుకుంటే ఇంకా మంచిది. గబుక్కుని పడిపోయింది అనమాట నాకు. ఇదిగోండి ఇప్పుడు దీనిలో కొంచెం ఇంగు వేసేసుకుందాం. చారులో ఇంగు ఉంటే బాగుంటుందండి, పట్టుద్ది. ఇప్పుడు కరివేపాకు దూరంగా వెళ్దాం.
చూసారా, ఇంతే. ఇదిగో ఇంకొకటి. ఇదిగోండి రసం, రసం అయిపోయింది. ఇంతేనండి రసం చేయటం. ఇదేదో బ్రహ్మ విద్య కాదు, చాలా అన్ని వంటల్లో కల్లా ఈజీ ఏదంటే రసం అనే చెప్పుకోవాలి. కానీ కమ్మగా ఉంటుంది. వేడి వేడి రసం వేసుకొని తింటే ఏదన్నా ఒక ఆమ్లెట్ వేసుకున్నా తినచ్చు, చిప్స్ వేసుకున్నా తినచ్చు, వడియాలు నంచుకున్నా తినచ్చు. అంత కమ్మగా ఉంటుందండి రసం. దీని రసం పొడిది కావాలంటే నా వీడియో లింక్ కింద ఉంటుందండి, పెడతాను నేను. రసం పొడి ఎలా చేసుకోవాలో మీరు ఆ వీడియో చూడండి. ఓకేనా అండి? బాయ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? ఇందులో కొత్తిమీర ఉంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకని నేను వేయలేకపోయాను. ఓకేనా? బాయ్ అండి.